తెలుగు చిత్ర పరిశ్రమలో డిఫరెంట్ సినిమాలతో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వెళ్తున్న హీరోలు కొందరు మాత్రమే ఉన్నారు. అందులో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్న ఆయన వరుసగా విభిన్నమైన చిత్రాలు చేస్తూ వస్తున్నారు. పెద్ద సినిమా నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి హీరోగా పరిచయమైన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకునేలా కష్టపడ్డారు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఎన్నో హిట్లను కొట్టిన ఈ యంగ్ హీరో తన రేంజ్ను భారీగా పెంచుకున్నారు. గత వారం mega prince Varun Tej Operation Valentine అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. మొదటి రోజు ఊహించని స్పందన వచ్చింది. రెండో రోజు, మూడో రోజు అదే విధంగా కలెక్షన్స్ తీసుకొచ్చింది. నాలుగో రోజు కూడా కలెక్షన్స్ ఎంత మేర ఉన్నాయనేది చూద్దాం. మెగా ఫ్యామిలీకి చెందిన వరుణ్ తేజ్ నటించిన latest movie Operation Valentine. Shakti Pratap Singh Hooda తెరకెక్కించిన ఈ మూవీని Sony Pictures International production, Renaissance Pictures సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించాయి. మానుషి చిల్లర్ హీరోయిన్గా రుహానీ శర్మ, నవదీప్ కీలక పాత్రలు చేశారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని ఇచ్చారు. వరుణ్ తేజ్ ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి నైజాంలో నాలుగున్నర కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఏడున్నర కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో పద్నాలుగు కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India, overseas మూడు కోట్లతో కలిపి ఈ చిత్రానికి పదిహేడు కోట్ల బిజినెస్ అయింది. దేశభక్తి కథతో రూపొందించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వస్తే రెండో రోజు ఎనిమిది కోట్ల మార్క్ అందుకుంది. మూడో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నాలుగో రోజుతో కలిపి సుమారు పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది ఈ మూవీకి. వరుణ్ తేజ్ నటించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీ ఫిబ్రవరిలో విడుదల కావాల్సి ఉంది. అయితే అప్పుడు సాధ్యం కాలేదు. మార్చి ఒకటిన ఈ చిత్రాన్ని రిలీజ్ చేశారు. అదిరిపోయే స్టోరీతో డిఫరెంట్ యాక్షన్తో రూపొందించారని మంచి టాక్ వచ్చింది. ఇందులో ఎయిర్ స్ట్రైక్ సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి. క్లైమాక్స్ అదిరిపోయేలా ఉంది. దేశభక్తిని రగిల్చేలా ఉంది. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఎయిర్ ఫోర్స్ అధికారి అర్జున్ రుద్రదేవ్ పాత్రలో నటించారు. పూర్తి దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాను యూత్ తప్పకుండా చూడాల్సిన సినిమాని ప్రతి ఒక్కరూ అంటున్నారు. మొత్తంగా ఆపరేషన్ వాలెంటైన్ దేశభక్తి చిత్రాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవడం ఖాయమని చెప్పారు. అలాగే జరిగింది. మన ఎయిర్ ఫోర్స్ చేసిన సాహసాలతో పాటు మిగిలిన నేవీ, ఆర్మీ దేశం కోసం తమ జీవితాలను ఎలా త్యాగం చేసే అన్నదాన్ని ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు. ఒక వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు కూడా అనలిస్టులు.